హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు నేను చేసే రెసిపీ వచ్చేసి బంగాళాదుంప కర్రీ అండి. ఇప్పుడు కర్రీ ఎలా తయారు చేయాలో చూద్దాం. ఇప్పుడు ముందుగా కడాయిలో ఆయిల్ వేసుకొని పోపు దినుసులు వేసుకోవాలి. అలాగే ఇందులోకి ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకొని కలుపుకోవాలి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కరివేపాకు వేసుకొని కలుపుకోవాలి. అలాగే ఇందులోకి అల్లం పేస్ట్ వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు పసుపు కూడా వేసుకొని ఫైవ్ మినిట్స్ కలుపుకోవాలి. అలాగే కట్ చేసుకొని పెట్టుకున్న బంగాళాదుంప ముక్కల్ని వేసుకొని కలుపుకోవాలి. అలాగే ఇందులోకి సరిపడినంత సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. ఇట్లా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, లేదంటే కర్రీ అడుగంటుతుంది. అలాగే ఇందులోకి టూ టేబుల్ స్పూన్ కారం వేసుకొని కలుపుకోవాలి. అలాగే ధనియాల పొడి కూడా వేసుకొని కలుపుకోవాలి. ఫైనల్గా కొత్తిమీర వేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే బంగాళాదుంప కర్రీ రెడీ. ఇది రైస్ చపాతీలోకి బాగుంటుంది. మీకు నచ్చితే లైక్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.